మన్యంపులి స్వతంత్ర సమరయోధుడు అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు స్మృత్యార్థం నాణ్యం విడుదల చేయాలని పలు వక్తలు కోరారు. గురువారం ఉండి గాంధీ చౌక్ వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సీతారామరాజు 127 జయంతి శతవర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు క్లబ్ అధ్యక్షులు సత్యబ్రహ్మారెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉదయని పత్రిక సంపాదకులు ప్రముఖ రచయిత కూనపరాజు కుమారరాజు మాట్లాడుతూ సీతారామరాజు నడయాడి అన్ని ప్రదేశాలను స్మృతి భవనాలు నిర్మించాలని అన్నారు. క్లబ్ కార్యదర్శి ఉపాధ్యక్షులు ముదురు శివరామరాజు, గాదిరాజు రంగరాజులు మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత యువకిషోరం సీతారామరాజు అని కొనియాడారు. పరిపాలనాధికారి Rudraraju Narasaraju మాట్లాడుతూ గిరిజనుల్లో చైతన్యం రగిలించిన విప్లవ జ్యోతి అల్లూరి అని అన్నారు. అల్లూరి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాలతీర్థ నరసింహరావు, కనిగంటి రూత్కళ, కలిదిండి సీతారామరాజు, పెనిచెల రంగరాజు, శివరామరాజు, సత్యనారాయణ పద్మరాజు, కేశవ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు.
వందే మాతరం హిమగిరి వింధ్య హిందూ సింధు గానం వందే మాతరం, గానం వందే మాతరం, మా ప్రాణం వందే మాతరం, గానం వందే మాతరం, మా ప్రాణం వందే మాతరం. అల్లూరి సీతారామరాజు గారు 127వ జయంతి మరియు శత వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అతి చిన్న వయసులోనే అంటే 27 సంవత్సరాల్లోనే వారు ప్రాణత్యాగం చేసి బ్రిటిష్ వారి దాస్య శృంఖాల నుండి భారతదేశాన్ని రక్షించాలని ఎంతో కృషి చేశారు, వారి ప్రాణాలు అర్పించారు. మరి వారిని యువత అందరూ మరి స్ఫూర్తిగా తీసుకోవాలి. మన భారతదేశం, మన రాష్ట్రం, మన గ్రామం అన్నీ కూడా ఆ విధంగా అభివృద్ధి చెందడానికి గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి అల్లూరి సీతారామరాజు గారి యొక్క నాణ్యాన్ని రిలీజ్ చేయాలని, మరియు అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్మృతి వనాన్ని వారు పుట్టిన గ్రామాల్లో ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. మరి అల్లూరి సీతారామరాజు గారికి ఈ సందర్భంగా అందరూ నివాళులు అర్పిస్తూ జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్.
రక్షించుకోవాలి. స్వతంత్ర వీరుల్ని మనం వాళ్ళని గుర్తుంచుకోవాలి. ముందు తరాలకి వాళ్ళ గురించి చెప్పాలి. ఇది సీతారామరాజు యొక్క ఆశయాన్ని మనం అందరం ముందు తీసుకెళ్ళాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు 127వ జయంతి, అదేవిధంగా 100వ వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథికి, అదే విధంగా లయన్స్ క్లబ్ సభ్యులకు, ఈ గాంధీ చౌక్ పరిసర ప్రాంత గ్రామస్తులకు, ముఖ్యంగా క్షత్రియ యువత కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా సుస్వాగతం తెలియజేసుకుంటూ, సీతారామరాజు అతి పిన్న వయసులోనే మరణించడం జరిగింది. దేశ స్వాతంత్ర పోరాటంలో ఆయన చేసిన సేవలు యువతరానికి ఆదర్శప్రాయంగా ఉంటాయని తెలియజేసుకుంటూ ఆయన స్మృత్యార్థం ఒక నాణ్యం విడుదల చేయవలసిందిగా మేము లయన్స్ క్లబ్ తరఫున కోరుతున్నాము. అదేవిధంగా ఆ మహానుభావుడి పేరిట తపాలా బిల్ల ఉందా, అలాగే జిల్లా పేరు పెట్టమనగానే విశాఖలో ఆయనకి పేరు మీద అల్లూరి సీతారామరాజు జిల్లా కూడా పెట్టడం జరిగింది. ఆయన అమ్మమ్మ గారి ఊరిలో పుట్టినా కూడా ఆయన పెరిగిందంతా మాగొల్లు, మన భీమవరం పక్కనే ఉందా. చాలా కాలం పాటు మాగొల్లు ఒక వెలుగు వెలిగింది, కానీ ఇప్పుడు అందరూ కూడా పాండ్రంగే చెబుతున్నారు ఆయన పుట్టినరోజు. పిల్లలు ఎక్కడన్నా సహజంగా అమ్మమ్మ దగ్గరే పుడుతూ ఉంటారు, కానీ మరి ఈ మాగోళ్ళని కూడా పర్యాటక ప్రాంతంగా ప్రభుత్వం గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ.
అల్లూరి సీతారామరాజు గారి యొక్క 130వ జన్మదినం, 100వ మరణదినం రెండు జరుపుకుంటున్న సందర్భం. ఆ సీతారామరాజు గారు అతి కొద్ది కాలమే జీవించినప్పటికీ కూడా ఆయన మనసా వాచా నమ్మింది ఏంటంటే, మానవుడు అశాశ్వతం, జీవించి ఉన్నంతకాలం మనం ఇక్కడ ఏం చేశాము, మంచి కీర్తైనా అపకీర్తైనా, మంచైనా చెడైనా ఆ రెండు మాత్రమే శాశ్వతంగా ఈ భూమి మీద నిలుస్తాయని నమ్మి అతను ఆనాడు బ్రిటిష్ వారు పెట్టుతున్నటువంటి బాధల్ని ఆయన ప్రత్యక్షంగా చూసి భారతదేశాన్ని వారి నుంచి విముక్తి చేయాలనే ఉద్దేశంతో ఉద్యమాన్ని ప్రారంభించారు. దేశవ్యాప్త ఉద్యమానికి ఆయన శక్తి సరిపోలేదు. స్థానికంగా ఉన్నటువంటి గిరిజనుల్ని వాళ్ళ అంకితభావం కలిగి ఉంటారనే ఉద్దేశంతో వారిని ప్రోత్సహించి చిన్నపాటి ఉద్యమైన నాంది పలకాలనే ధ్యేయంతో వారు ఆ రోజుని ఆ మన్యం ప్రాంతంలో ఉద్యమం ప్రారంభించడం, అచిరకాలంలోనే ఆయన పోరాటం దేశవ్యాప్తంగా తెలియటం జరిగింది.